ఈనాడు నాకు ఇచ్చినటువంటి అంశం సమస్య, దాని విశ్లేషణ మీకు సంచాలకులు వారు చెప్తున్నారు. సమస్య ఇవ్వడం వరకే నా వంతు, స్వీకరించి పూరించ ప్రార్థన. నా సమస్య మాసిన చీర, మాసిన చీర మానినికి, మాసిన చీర మానినికి మాన్యత గొల్పదే సంఘమందునన్.
అంటే మాసిన చీర కట్టుకున్నటువంటి స్త్రీకి మాన్యత గొల్పదే, గౌరవము కలుగుతుంది సంఘమందునన్. ఏ చీర కట్టుకున్నా విద్య అనే చీర ఉంటే వాటికి గౌరవం వస్తుంది. వాసి గడించినట్టి, వాసి గడించినట్టి, వాసి గడించినట్టి పటుబాధ్యత కలిగిన భార్య చూడగా, వాసి గడించినట్టి పటు బాధ్యత కలిగిన భార్య చూడగా పూసిన కల్వవోలే,
పూసిన కల్వమో కల్వ పువ్వు
కల్వ మోము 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 వలె, పూసిన కల్వ మోము వలె
వలె పొల్పుగా పొందికగా తను భర్త
దాసిగా భర్త చెంగటన్, దాసిగా, దాసిగా భార్య దాసిగా, దాసిగా సేవ చేయగను ధర్మము తప్పక, ధర్మము తప్పక ఎల్లవేళలన్ మాసిన మాసిన చీరగట్టి మానినికి మాసిన చీర మానినికి మాన్యత గొల్పదే సంఘమందునన్.
మాసిన చీర మాసిన చీర మానినికి మాన్యత గల్గదే సంఘమందునన్.
మాసిన చీర మానినికి మాన్యత గల్పదే సంఘమందునన్.
వాసి గడించినట్టి పటు బాధ్యత గల్గిన భార్య చూడగా, వాసి గడించినట్టి పటు బాధ్యత గల్గిన భార్య చూడగా పూసిన కల్వమోమువలె పొందికగా తను భర్త చెంగటన్.
భార్య చూడగా
పూసిన కల్వమోమువలె పొందికగా తను భర్త చెంగటన్. దాసిగ సేవ చేసి సేవ చేయగను, దాసిగ సేవ చేయగను ఎల్లవేళలన్ ధర్మము తప్పక నెల్లవేళలన్ మానినికి మాన్యత గల్పదే సంఘమందునన్.
చేయగను, దాసిగా ధర్మము తప్పక మాసిన చీర.